హాయ్ అండి, welcome to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి Punjabi special రాజ్మా మసాలా కర్రీని తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కప్పు రాజ్మాను 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్న రాజ్మాను మరొకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసి 3 కప్పుల వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకుని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఆ తర్వాత లో ఫ్లేమ్లో మరో 5 నుంచి 10 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రాజ్మా, కొమ్ము శనగలు, కందిపప్పు చాలా హార్డ్గా ఉంటాయి కదండి. వీటిని ఈ మెథడ్లో ఉడికించుకోవడం వల్ల ఎటువంటి డౌట్ లేకుండా మెత్తగా ఉడుకుతాయి. మసాలా కోసం 2 కట్ చేసుకున్న టమాటాలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచీల అల్లం, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, 3 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత గ్రేట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్ బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న ఆ మసాలా పేస్ట్ని వేసుకొని మరో 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు అంటే రుచికి సరిపడినంత, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఈలోగా మనం ఉడికించిన రాజ్మాను ఒక పావు కప్పు తీసుకొని మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. కలిపేటప్పుడు కడాయికి అంటుకోకుండా ఈ విధంగా వచ్చినట్లయితే మనకి మసాలా బాగా ఫ్రై అయినట్లు. ఇందులో మనం ముందుగా మ్యాష్ చేసుకున్న రాజ్మాను వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉడికించిన రాజ్మా వాటర్తో సహా ఇందులో వేసేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా అవసరమైతే మరికొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల పెరుగును వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ బటర్ లేదా నెయ్యిని వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరను వేసుకుంటే మనకి కావలసిన రాజ్మా కూర రెడీ అండి. ఈ రాజ్మాలో ఫైబరు, ప్రోటీన్స్, ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఈ రాజ్మా మసాలా కర్రీను రైస్, జీరా రైస్, రోటీస్, చపాతీ, స్వీట్లోకైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.